భీమిలిలో వైసీపీ సమరశంఖం పూరించింది. దెందులూరులో యుద్ధానికి సిద్ధమని ప్రకటించింది. రాప్తాడు సభతో వైసీపీ దమ్మేంటో చూపించింది. ఇక చరిత్రలో నిలిచిపోయేలా అద్దంకిలో సిద్ధం ముగింపు సభకు ప్లాన్ చేస్తోంది వైసీపీ. ఇంతకీ సభకు ఏ ఏ పార్లమెంట్ సెగ్మెంట్ల నుంచి కార్యకర్తలు రాబోతున్నారు? ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
సిద్ధం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు మేం సిద్ధం. మాకు పోటీగా నిలవడానికి ఎవరు సిద్ధం, మమ్మల్ని ఢీకొట్టడానికి ఎవరు సిద్ధమంటూ సవాల్ చేస్తోంది వైసీపీ. అభ్యర్థుల మార్పులు చేర్పులపై కొంతవరకు కసరత్తు పూర్తి చేసిన సీఎం జగన్ ఆ తర్వాత ఎన్నికల ప్రచారంలోకి దిగారు. సిద్ధం పేరుతో ఏపీలోని నాలుగు ప్రాంతాలను కవర్ చేసేలా భారీ బహిరంగ సభలకు వైసీపీ ప్లాన్ చేసింది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అందులో భాగంగా భీమిలిలో నిర్వహించిన తొలి సిద్ధం సభ గ్రాండ్ సక్సెస్ అయింది. రెండో సిద్ధం సభతో దెందులూరు దద్దరిల్లింది. ఇక రాప్తాడుకు జనసంద్రమే తరలివచ్చింది. అంతకు మించనేలా రాయలసీమ చరిత్రలోనే ఏ సభకు రానంత మంది జనం ఈ సభకు హాజరైనట్టు పార్టీ స్పష్టం చేసింది. వైసీపీ లెక్కల ప్రకారం ఈ సభకు పది లక్షల మంది హాజరయ్యారు. ఇక నాలుగో సభ ముగింపు సభను అద్దంకి నియోజకవర్గంలోని మేదరమెట్లలో నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాప్తాడు సభను నూట పది ఎకరాల్లో ఏర్పాటు చేస్తే ముగింపు సభ కోసం రెండు వందల ఎకరాలు సేకరించారు. వచ్చే నెల మూడున జరిగే ఈ సభకు నెల్లూరు, తిరుపతి, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లోని యాభై నాలుగు నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున జనాల్ని తరలించేందుకు పార్టీ శ్రేణులు కసరత్తు చేస్తున్నాయి. ఈ ఏర్పాట్లపై సన్నాహక సమావేశాన్ని ఎంపీ విజయసాయిరెడ్డి నిర్వహించారు. పదిహేను లక్షల మంది ఈ సభకొస్తారని ఆయన అంచనా వేశారు.
ఇంకా మా రాప్తాడు మహాసభలోనే ఒక మిలియన్ పది లక్షల పైచిలుకు ప్రజలు హాజరయ్యారు స్పాంటేనియస్గా. మన రాబోయేటటువంటి మేదరమెట్లలో జరగబోయేటటువంటి సమావేశానికి పదహైదు లక్షలకు తగ్గకుండా, ఒక వ్యక్తి కూడా తగ్గకుండా పదహైదు లక్షల మంది ప్రజలు హాజరవుతారని అంచనా వేస్తున్నాం.
మొత్తంగా ఇది చివరి సిద్ధం సభ కావడంతో మిగతా మూడు సభలను తలదన్నేలా విజయవంతం చేయడానికి పార్టీ సన్నాహాలు చేస్తోంది. ఇక ఈ సిద్ధం సభలు పూర్తయిన తర్వాత పార్టీ నేతలతో కీలక సమావేశం నిర్వహించి తదుపరి ఎన్నికల ప్రచారం, సభలకు సంబంధించిన విధి విధానాలు ఖరారు చేయనున్నారు సీఎం జగన్.